ప్రస్తుతం లైవ్ అప్డేట్స్ అయితే నడుస్తున్నాయి. మనం గమనించినట్లయితే ఇంకా డీటెయిల్గా తప్పు చేస్తే రుద్రాక్షమాల తెగిపోయేది, సంజయ్ సంచలన వ్యాఖ్యలు. తాను ట్రైనీ డాక్టర్ను అత్యాచారం చేయలేదని సంజయ్ రాయ్ ఇవాళ కూడా వాదించాడు. ఇక తనను ఓ ఐపీఎస్ ఈ యొక్క కేసులో ఇరికించారని శిక్ష ఖరారుపై వాదనల్లో ఆరోపించాడు. ఇక నేను ఈ తప్పు చేయలేదు, నాపై కుట్ర జరిగింది, నేను నేరం చేసి ఉంటే రుద్రాక్షమాల తెగిపోయేది, అలా జరగలేదని మరొకసారి కరాఖండిగా చెప్తున్నాడు. ఇక అలా జరగలేదంటే మీరే అర్థం చేసుకోండి అని వాదించాడు. అటు ఉరి శిక్ష కాకుండా మరో శిక్ష ఎందుకు విధించకూడదో చెప్పాలని సంజయ్ తరపున కోర్టు నియమించిన లాయర్ సిబిఐని ప్రశ్నించాడు. ఇకపోతే దీనిపై నేటి జనులు చాలా రకాలుగా స్పందించడం అయితే జరుగుతుంది. మరి ఈ యొక్క లైవ్ అప్డేట్స్లో మరిన్ని వివరాలు అయితే ఇప్పుడు మనం తెలుసుకుందాం. మరి వీడియో చూస్తున్న మీ యొక్క అభిప్రాయం ఏంటనేది కింద కామెంట్ సెక్షన్లో తెలియజేసే ప్రయత్నం చేయండి. మరి కోల్కతా ట్రైనీ డాక్టర్ అత్యాచారం కేసులో సిల్దా కోర్టు దోషి సంజయ్ రాయ్కి జీవిత ఖైదు అయితే విధించడంపై బాధితురాలి పేరెంట్స్ ఆందోళనకైతే దిగారు. మరి వీళ్ళే కాదండి, చాలామంది ఈ విషయంపై స్పందిస్తూ ఇది సరైన నిర్ణయం కాదని, అతడికి ఉరిశిక్ష విధించాలని కోర్టు హాల్లో డిమాండ్ చేశారు. అప్పుడే తమ కూతురికి న్యాయం జరిగినట్లని వారు పేర్కొన్నారు. అటు ఈ దారుణం వెనుక మరింత మంది ఉన్నారని, సిబిఐ సరిగ్గా దర్యాప్తు చేయలేదని వారు వాదిస్తూ వస్తున్నారు. మరి కాసేపటి ఘటన ఈ యొక్క బ్రేకింగ్ అప్డేట్స్ అయితే రావడం జరిగింది. కలకత్తా అత్యాచార ఘటన తీర్పు కాసేపట్లో వెల్లడి కానుంది. తీర్పును చదివేందుకు జడ్జి అనిర్బాన్ దాస్ కొద్ది క్షణాల క్రితమే కోర్టు హాల్లోకి అయితే వచ్చారు. ఈ యొక్క కేసులో తీర్పు కోసం దేశమంతా ఎదురు చూస్తుంది. మరి ఇప్పటికే చాలామంది ఈ విషయంపై స్పందిస్తూ ఖచ్చితంగా ఉరిశిక్ష ఖాయం చేయాలని, ఆమెకు న్యాయం జరగాలని చెప్పి చాలా సందర్భాల్లో రాష్ట్రం దేశమంతా కూడా స్పందిస్తుంది. మరి ఈ వీడియో చూస్తున్న అభిప్రాయం ఏంటనేది లైవ్ అప్డేట్స్లో కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. కోల్కతా అత్యాచార దోషికి శిక్ష ఖరారు. దేశంలో సంచలనం సృష్టించిన కోల్కతా ట్రైనీ డాక్టర్ అత్యాచారం కేసులో దోషి సంజయ్ రాయ్కి సిల్దా కోర్టు జీవిత ఖైదు అయితే విధించింది. మరి ఆ వివరాలు అనేది ఇక్కడ మీరు పూర్తిగా తెలుసుకోవచ్చు. B N S sixty four, sixty C, sixty six, one nought three by one ప్రకారం ఖైదీతో పాటు మరి ఈ యొక్క ఖైదీతో పాటు యాభై వేల జరిమానా విధిస్తూ తీర్పునైతే ఇచ్చింది. ఇది ఏమాత్రం కూడా కరెక్ట్ కాదని చాలామంది వారి యొక్క అభిప్రాయాలు అయితే తెలియజేస్తున్నారు.
ఇక రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు తొమ్మిదిన ఆర్జీకర్ మెడికల్ కాలేజ్లో వైద్య విద్యార్థిని హత్యాచారం హత్యకైతే గురైంది. దీనిపై దేశవ్యాప్తంగా తీవ్ర నిరసనలైతే వ్యక్తమయ్యాయి. ఈ యొక్క దారుణానికి ఒడిగట్టిన వారికి ఊరే సరైన నిర్ణయమని చాలామంది డిమాండ్లు అయితే చేస్తున్నారు. మరి యొక్క డిమాండ్లు అనేది కోర్టు స్వీకరించి మార్చే అవకాశాలు ఉంటుందా లేదా అని ఈ యొక్క లైవ్ అప్డేట్స్లో మీరు తెలుసుకోండి. కలకత్తా హత్యాచార ఘటన తీర్పు కాసేపట్లో వెల్లడి కానుంది. తీర్పును చదివేందుకు జడ్జి అనిర్బాన్ దాస్ కొద్ది క్షణాల క్రితమే కోర్టు హాల్లోకి అయితే వచ్చారు. మరి లైవ్ అప్డేట్స్ ద్వారా మీరు ప్రతి విషయాన్ని కూడా తెలుసుకోవచ్చు. ఇప్పటికే చాలామంది ఈ యొక్క తీర్పు కోసం దేశమంతా కూడా ఎదురు చూస్తుంది. మరికొంతమంది యాభై వేలు జరిమానా అలాగే ఖైదుపై స్పందిస్తూ ఇది ఏమాత్రం కూడా కరెక్ట్ కాదని, మరి రాబోతున్న కలకత్తా హత్యాచార ఘటన దోషి సంజయ్కు శిక్ష ఖరారు కానుంది కాబట్టి తీర్పు వెల్లడించే శిల్దా కోర్టు వద్దకు ఆర్జీ కేఆర్ మెడికల్ కాలేజ్ విద్యార్థులు అలాగే మహిళా సంఘాలు, విద్యార్థి సంఘాల ప్రతినిధులు భారీగా అయితే చేరుకుంటున్నారు. ఆ తీర్పుపై స్పందిస్తూ ఖచ్చితంగా దోషికి గరిష్ట శిక్ష విధించాలని వారంతా కూడా డిమాండ్ చేస్తున్నారు. అటు కేసు తీవ్రత దృష్ట్యా కోర్టు పరిసరాల్లో భారీ బందోబస్తు కల్పిస్తున్నారు. న్యాయమూర్తి అనిర్బాన్ దాస్కు భద్రత కేటాయించారు. మరి మొత్తం మీద ఈ యొక్క లైవ్ వీడియోస్ని ఫాలో అవుతున్న మీ యొక్క అభిప్రాయం ఏంటనేది కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.